హాయ్, హలో, నమస్తే. మీ SR smile Raj YouTube channel. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా ఇంట్లో హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, కేక్ కట్ చేస్తున్నాం. రండి, అందరూ రండి, ఓకేనా? ఒక చిన్న పని చేయండి. మీరంతా మా వీడియోస్ చూస్తున్నారు కదా, మా వీడియోస్ ఆదరిస్తున్నారు. మీరంతా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి. ఎందుకంటే న్యూ ఇయర్తో మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేస్తున్నాను, ఓకేనా?
Hi.
Hi, happy new year.
Happy new year.
Happy new year.
Happy new year.
Happy new year. Happy new year.
Happy new year.
Happy new year.
SR smile Raj YouTube channel చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. Thank you, thank you.